March ఏడు మంగళవారం రోజున మనకు పౌర్ణమి రానుంది. ఆ రోజు హోలీ కూడా. అయితే సహజంగా మనకు శాస్త్రాలు ఏం చెబుతున్నాయి అంటే పౌర్ణమి రోజుల్లో రాత్రి సమయంలో లక్ష్మీదేవి మన inttloki vasthundi అని శాస్త్రాలు చెబుతున్నాయి. అయితే మన inttloki Lakshmidevi అడుగు పెట్టాలి అంటే మనం చేయవలసిన చిన్న విధి విధానాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే పౌర్ణమి రోజుల్లో రాత్రి సమయంలో లక్ష్మీదేవి మన inttloki వస్తారు అంట. అందుకని ఆ సమయంలో మన ఇంటి యొక్క ప్రధాన ద్వారాన్ని చాలా నీట్గా ఉంచుకోవాలి అట. ఇక తలుపులని కూడా చాలా నీట్గా తుడుచుకోవాలి అట. పౌర్ణమి రోజు రాత్రి మనం నిద్రించడానికంటే ముందు కూడా మన ఇంటి ప్రధాన ద్వారాన్ని పచ్చి అంటే తడి పేలకతో తుడవడం కానీ కడగడం కానీ చేయాలి. అలా చేసి మన ఇంటి సింహద్వారం పైభాగంలో పసుపు కుంకుమతో బొట్లను పెట్టాలి. వీలైతే గంధంతో శుభ స్వస్తి గుర్తుని కూడా వేయాలి. ఇక గడపని కూడా నీటిగా కడిగి పసుపులను వేసి కుంకుమ బొట్లను పెట్టాలి. అలానే డోర్స్కి కూడా చాలా నీట్గా తుడిచివేయాలి. డోర్స్ని తుడిచిన తర్వాత డోర్స్కి కూడా కింది అంటే డోర్ కింది భాగంలో ఆవు నెయ్యితో కలిపిన పసుపుతో నాలుగు అడ్డగీతలను కూడా వేయాలి. అలానే ఈరోజు అంటే పౌర్ణమి రోజు upputho ఏం చేస్తే మనకు సకల శుభాలు కలుగుతాయి, లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిర నివాసం చేస్తారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే పౌర్ణమి రోజు మనం upputho ఏ పరిహారాలు చేసినా చాలా అద్భుతంగా ఫలిస్తాయి. కాబట్టి upputho మనం ఏ రోజైనా ముఖ్య వారాల్లో చేస్తే చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఇక అందులోనూ మనం చేసేది పౌర్ణమి రోజు రాత్రి సమయంలో కాబట్టి upputho మనం పౌర్ణమి రోజు ఇలా చేస్తే గనుక అమ్మవారు మన ఇంట్లో స్థిర నివాసం చేస్తారు. కాబట్టి upputho మనం ఈ చిన్న చిన్న పరిహారాలు ఏంటో తెలుసుకుందాం. సహజంగా ఉప్పు అనేది ఇంట్లో నుండి నెగిటివ్ ఎనర్జీ తొలగించడానికి, లక్ష్మీదేవిని ఆకర్షించడానికి ఉపయోగపడుతుంది. ఉప్పు అంటే లక్ష్మీదేవతకి చాలా ఇష్టం. upputho ఏ పరిహారం చేసినా కూడా అమ్మవారు చాలా మురిసిపోతారు. అందులోనూ పౌర్ణమి రోజుల్లో చేయడం చాలా విశేషం. ఇక పౌర్ణమి రోజు అమ్మవారు inttloki వస్తారు కాబట్టి ఆ రోజు మన ఇంట్లో నుండి నెగిటివ్ ఎనర్జీని తొలగించుకొని అమ్మవారిని ఆహ్వానిస్తే చాలా అద్భుతం జరుగుతుంది. ఎందుకంటే మన ఇంట్లో ముందుగా జ్యేష్ఠాదేవిని లేదా దరిద్ర దేవతను బయటికి పంపించాలి. అప్పుడే లక్ష్మీదేవి మన ఇంట్లో అడుగు పెడతారు. ఎందుకు అంటే జ్యేష్ఠాదేవి లక్ష్మీదేవి ఇద్దరు ఒకే చోటు ఉండలేరు కాబట్టి ఫస్ట్ జ్యేష్ఠాదేవిని బయటికి పంపిస్తే లక్ష్మీదేవి కంపల్సరీ మన inttloki అడుగు పెడుతుంది. అందుకని ఉప్పుని upputho మనం ఇలా చేస్తే గనక మన ఇంట్లో ఉన్న జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోతుంది, దరిద్ర దేవత కూడా బయటికి వెళ్ళిపోతుంది. నెగిటివ్ శక్తులన్నీ బయటికి వెళ్ళిపోయి మొత్తం పాజిటివ్ ఎనర్జీనే వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా పౌర్ణమి రోజు రాత్రి సమయంలో upputho ఇలా చేయండి. మీకు ఎన్ని సమస్యలు ఉన్నా తొలగిపోయి ఆర్థిక సమస్యల నుండి బయటపడి ఆనందంగా ఆరోగ్యంగా జీవించగలుగుతారు. లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం చేస్తూ మీ పనిలో విజయాన్ని కలిగిస్తుంది. మీరు కొత్తగా ఉద్యోగ వ్యాపారాలు మొదలుపెట్టినా అందులో ఘనంగా విజయం వస్తుంది. ధన రాబడి, జన రాబడి ఎక్కువగా కలుగుతుంది. జనాకర్షణ కూడా పెరుగుతుంది. కాబట్టి upputho మనం ఏం చేయాలో తెలుసుకుందాం. అయితే మనం దొడ్డుప్పుని అంటే సముద్రపు ఉప్పు అంటాం కదా, దొడ్డుప్పు, రాళ్ళుప్పు అని పిలుస్తూ ఉంటాము. ఈ ఉప్పుని ఒక దోసెడు తీసుకోండి, ఒక ప్లేట్లో వేయండి. ఆ ప్లేటుని మీ ఇల్లంతా తిరగండి. ఆ ప్లేటుని పట్టుకొని మీకు ఇంట్లో ఎన్ని గదులు ఉన్నాయో అన్ని గదుల్లో తిరగండి. చివరకు దానిని ఎవరు చూడని ప్లేస్లో ఉంచండి. తర్వాత మరుసటి రోజు ఉదయాన్నే, అంటే మనం ఈ పరిహారాన్ని పౌర్ణమి రోజు చేసాం కదా, పౌర్ణమి రోజు రాత్రి సమయంలో చేయాలి. తర్వాత మరుసటి రోజు బుధవారం రోజు, అంటే పౌర్ణమి మంగళవారం వస్తుంది, రాత్రి చేసిన తర్వాత బుధవారం రోజు ఆ ప్లేటుని తీసుకుని వెళ్ళి సరాసరి ఆవు దగ్గరికి వెళ్ళండి. ఆవుకి ఆ ప్లేటులో ఉన్న ఉప్పుని నాకించండి. అంటే మీరు ఆ ప్లేట్లో ఉన్న ఉప్పుని ఆవుతో తినిపించండి. అలా చేస్తే అఖండ ఐశ్వర్య యోగం కలుగుతుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇక ఉప్పు అంటే లక్ష్మీదేవి ప్రదం. ఆ ఉప్పుని ఆవుకి పెట్టాలి. అంతేకాకుండా మన ఇంట్లో నుండి దుష్టశక్తి వెళ్ళిపోతుంది. ఇక ఆవుకి ఉప్పుని అలా పెట్టడం వల్ల సకల సమస్యలకు పరిష్కారాలు లభిస్తాయి. అన్నింటిలో విజయాలు కలుగుతాయి. సంపూర్ణ ఆరోగ్యవంతులు, ఐశ్వర్యవంతులు అవుతారు. ఇక upputho మరో చిన్న పరిహారం ఏంటి అంటే, మీరు ఒక బౌల్లో ఉప్పుని తీసుకోండి. అది కూడా గాజు బౌల్ అయి ఉండాలి. అందులో ఒక తొమ్మిది లవంగాలను పెట్టండి. లవంగాలు కూడా ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తిని లేదా నకారాత్మక శక్తిని తొలగించడంలో ఎంతో ముందుంటాయి. ఇక లవంగాలు ఉప్పు రెండు కలిసి పౌర్ణమి రోజు చేస్తే ఇంకా అద్భుతం కలుగుతుంది. ఎందుకంటే ఆ రోజు పౌర్ణమి తిథి, అందులోనూ లవంగాలు ఉప్పు ఈ పరిహారంలో ఎంత బాగా ఉపయోగపడతాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ పరిహారాలు చేయండి. అయితే ఒక మట్టి పాత్రలో కానీ గాజు పాత్రలో కానీ ఒక దోసెడు రాళ్ళ ఉప్పుని తీసుకోండి. అందులో తొమ్మిది లవంగాలను పెట్టండి. అలా పెట్టిన దానిని మీ చేతుల్లో అంటే రెండు చేతుల్లో పట్టుకొని మీ ప్రతి గదిలో మూల మూలన తిరగండి. అలా తిరిగేటప్పుడల్లా లక్ష్మీదేవి ఆవాహయామి అంటూ మీరు ప్రతి గదిని తిరగండి. చివరకు దానిని ఏదో ఒక మూలన పెట్టండి. తరువాత మరుసటి రోజు ఉదయాన్నే లేచి ఆ మట్టి మట్టి పాత్రలో ఉన్న ఉప్పును లేదా గాజు పాత్రలో ఉన్న ఉప్పును తీసుకొని వెళ్ళి మీ దగ్గరలో పారే నీళ్లు అంటే నది కానీ వాగు చెరువు ఇలాంటివి ఉంటే అందులో వేసేయండి. లేదు అనుకుంటే ఏదైనా బయట చెట్ల వద్ద వేసేయండి. మీ ఇంట్లో ఉన్న చెట్టు మొదట్లో కాకుండా ఎవరు తొక్కని ప్లేస్లో బయట చెట్ల వద్ద వేసేయండి. అలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తి బయటికి వెళ్ళిపోయి దైవశక్తి మీ inttloki vasthundi. ఇక అంతేకాకుండా పౌర్ణమి రోజు ఆవుకి గోధుమ పిండి బెల్లం నీళ్ళతో కలిపి ఒక ముద్దలాగా తయారు చేసి ఆ ముద్దను ఆవుకి ఆహారంగా పెట్టండి. అలా పెట్టి కొన్ని నీళ్లను కూడా తాగ అంటే తాగించండి. అలా చేయడం వల్ల మీ యొక్క ప్రతి సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. చాలామంది ఎంతో చదువుకొని ఉద్యోగం కోసం ఎదురుచూస్తూ ఉంటారు. ఉద్యోగంలో విజయాన్ని పొందలేరు. ప్రతిసారి అపజయాన్ని పొందుతారు. అలాంటి వారు పౌర్ణమి రోజు ఆవుకి పచ్చి గడ్డిని కానీ నవధాన్యాలను నానబెట్టి ఆహారంగా పెట్టడం కానీ చేస్తే వారికి ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. అంతేకాకుండా చాలామందికి జాతకంలో దోషాలు పట్టి పీడిస్తూ ఉంటాయి. చాలా రకాల దోషాలతో ఎన్నో సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాంటి వారు కూడా ఆవుకి పౌర్ణమి రోజు ఏదైనా ఆహారాన్ని లేదా ఉలువలని నానబెట్టి పెట్టాలి. అంటే ఆవు సంపూర్ణంగా తినగలగాలి. అలాంటి ఆహారాన్ని పెట్టి తరువాత లాస్ట్కి వాటర్ని కూడా తాగించాలి. అలా ఆవు సంతృప్తి చెందినట్టు అయితే గనుక మీకు సకల సౌభాగ్యాలు, భోగభాగ్యాలు, ఉద్యోగ, వ్యాపార, జాతక దోషాలు తొలగిపోయి ఎంతో అద్భుతమైన జీవితాన్ని గడపగలుగుతారు. ఆవుకి పౌర్ణమి రోజుల్లో ముఖ్యంగా ఏదైనా తినిపిస్తే అది చాలా మంచిది. పౌర్ణమి తిథి లక్ష్మీప్రదమైన రోజు కాబట్టి ఆ రోజు పూజలు పరిహారాలు చేస్తే ఎక్కువగా ఫలితాన్ని పొందుతారు. పౌర్ణమి రోజు ఉపవాసం ఉంటే గనక లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. లక్ష్మీదేవిని ఎంత ఆరాధిస్తే అంత మంచి ఫలితాలు కలుగుతాయి. ఇలా నేను చెప్పినట్టుగా upputho చిన్న చిన్న పరిహారాలు చేసుకోండి. మీ అన్ని సమస్యలకి పరిష్కారం దొరుకుతుంది. తీరని కోరికలు కూడా తీరిపోతాయి. ఇక పౌర్ణమి రోజు నేను చెప్పినట్టుగా మర్చిపోకుండా మీ ప్రధాన ద్వారం వద్ద ఇరువైపులా ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించి ప్రధాన ద్వారాన్ని ఇంకా డోర్స్ని కూడా నీట్గా తుడుచుకొని మీరు నేను చెప్పినట్టు ప్రధాన ద్వారానికి పై వైపుల గంధంతో స్వస్తిక్ గుర్తును వేయండి. laxmi లక్ష్మీదేవి మీ inttloki vasthundi.